హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఈ పెయింట్ బకెట్లో పెట్టిన ఈ స్టార్ ఫ్రూట్ మొక్కకైతే స్టార్ ఫ్రూట్స్ ఎంత బాగా కాసాయో అయితే చూడండి. ఇది నేలలో పెట్టుకుంటే బాగుంటుంది, ఇది పాట్లో పెట్టుకుంటే రొంత కాసేదైతే తక్కువ అండి. ఇలాంటి పెద్ద పెద్ద మొక్కలు నేలలో పెట్టుకుంటే మంచిగా కాస్తాయి. ఆ స్పేస్ లేని వాళ్ళు కొంచెం పెద్దగా ఉన్న డ్రమ్స్లో అట్లా పెట్టుకుంటే మంచిగా కాయలు అయితే కాస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 20 లీటర్ పెయింట్ బకెట్లో అయితే ఈ స్టార్ ఫ్రూట్ మొక్కను పెట్టాను. ఇంత బాగా అయితే కాయలు కాసింది. మా ఆయన చూడండి ఇక్కడ పాట్లో అంతా ఆవు పేడతో నింపేశాడు మొక్కకి బలం కావాలని. అయితే దీనికి ఏమంటే మనం ఏం టిప్స్ తీసుకోవాలి, ఏం కేర్ తీసుకుంటే ఈ కాయలు బాగా కాస్తాయి అనేది నేను ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ స్టార్ ఫ్రూట్ మొక్కను తెచ్చుకున్నప్పుడు గ్రాఫ్టెడ్ మొక్క అట్లా తెచ్చుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ నాటుకునేటప్పుడు మంచి సాయిల్ మిక్చర్ తీసుకోండి. అంటే మినిమం ఒక 40 to 50% manure ఉండేలాగా తీసుకోండి. అంటే కౌ మెన్యూర్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, లేదు మాగిన గొర్రెల ఎరువు కానీ ఆ విధంగా ఉండేలాగా తీసుకోండి. రిమైనింగ్ సాయిల్ మిక్చరు, కొంచెం నీమ్ పౌడరు, అది తెలిసిందే కదా. ఆ విధంగానైతే అంటే నేను చెప్పాలనుకునేది ఏంటంటే కొంచెం ఎక్కువగా కంపోస్ట్ ఉండేలాగా తీసుకుంటే మనకు మొక్క బలంగానైతే వస్తుంది. మనం చిన్న పాట్లలో పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ మెన్యూర్ ఇవ్వాల్సి పడుతుంది. అదే నేలలో పెట్టుకున్నాం అనుకోండి, ఇంతగా మనము ఇవ్వాల్సిన పని అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మొక్క ఒక మేము తెచ్చి పెట్టినాక ఒక 6 to 7 మంత్స్కి అయితే ఈ విధంగా మొత్తం ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. అయితే పూసిన ప్రతి ఫ్లవర్ అయితే మనకు కాయలాగా కన్వర్ట్ అయితే కాదండి. మనం ఎంత మెన్యూర్ ఇచ్చినా, ఎన్ని పోషకాలు ఇచ్చినా కొంచెము ఫ్లవర్ అయితే రాలిపోతుంది. పాలినేషన్ అయిన ఫ్లవర్స్ అయితే కాయల్లాగా కన్వర్ట్ అవుతాయి, రిమైనింగ్ ఫ్లవర్ అంతా రాలిపోతుందండి. మళ్ళీ ఆ కాయల్లో కూడా కొన్ని కాయలు రాలిపోతాయి. అన్ని కాయలు పడ్డ ప్రతి కాయ ఏం పెద్దగా కాదు. నాకైతే చాలా వరకు కాయలు కూడా రాలిపోయాయి నేను ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా. కాబట్టి ఏవైతే రాలిపోవంగా మిగిలి ఉంటాయో అవి మాత్రము కాయలు పెద్దగా అవుతాయండి. మీరు చూస్తున్నారు కదా స్టార్టింగ్లో ఆ మొక్క పాట్ సైజ్ చిన్నగా అయినా కానీ కాయలు అయితే పెద్దగా వచ్చాయి. ప్లస్ నెక్స్ట్ వాటర్ విషయానికి వస్తే రోజుకు ఒక్కసారి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎండ ఒకటి తగలాలండి. ఇంకా నెక్స్ట్ ఫెర్టిలైజర్కి వచ్చినప్పుడు ఇలాంటి ఫ్లవరింగ్ కానీ కాయలు ఉన్నప్పుడు కానీ మనము ఏదో ఒక fertilizer అనేది ఇచ్చినట్లయితే అవి మంచిగా కన్వర్ట్ కావడానికి ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మొక్క పైన ఏమైనా ఎల్లో కలర్ ఆకులు అట్లా ఏమన్నా ఫంగస్ ఉంటే చూసుకుంటూ గమనించుకుంటూ ఉండండి. ఈ విధంగా ఎల్లో కలర్ ఆకులు ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు అయితే తీసేస్తూ ఉండండి. అయితే ఈ విధంగా పక్వానికి అంటే మంచిగా వచ్చిన కాయలు ఏవైతే ఎల్లో కలర్లోకి రావాలో అప్పుడు ఒక మంచి fertilizer అయితే ఉందండి. దానికోసం నేను చూపిస్తాను ఈ వీడియోలో. నేను ఇక్కడ చూపించేదంటే పెయింట్ బకెట్. ఇది 20 లీటర్ పెయింట్ బకెట్లో నేనైతే పెట్టుకున్నాను. ఇక్కడ కూడా మా ఆయన మొత్తము ఆవు పేడతో <laughs> నింపేశాడండి. అయితే నేను ఇది కాకోకుండా ఇప్పుడు ఇంత మంచిగా పడ్డాయి కదా కాయలు, ఇవి న్యాచురల్గానే మంచిగా ఎల్లో కలర్లోకి రావడానికి నేనైతే ఒక మంచి fertilizer ఇస్తున్నాను. అదేంటంటే మనము బనానా fertilizer అనేది కొంచెం పక్వానికి వచ్చిన కాయలు ఏవైతే ఉంటాయో అవి మంచిగా ఎల్లో కలర్ పండుగా మారడానికి ఈ బనానా fertilizer అనేది మంచిగా ఉపయోగపడుతుందండి. ఇట్లా స్టేజ్లో బనానా fertilizer అనేది బెస్ట్ fertilizer కాబట్టి నేను ఇప్పుడైతే బనానా fertilizer అయితే ఇస్తున్నాను. ఏం లేదండి, ఇంట్లో మనం ఆగిన బనానాలు ఉంటాయి కదా, ఆ బనానాలు ఒక 2-3 తీసుకొని, ఈజీనే, అంత పెద్ద కష్టమేం కాదు, మన ఇంట్లోనే ఈజీగా సులువుగా తయారు చేసుకునే ఫెర్టిలైజరే. ఈ విధంగా బనానా తొక్కలన్నీ తీసి ఒక 4 to 5 days బాగా నానబెట్టుకోండి, వాటర్తో బాగా ఫర్మెంట్ చేసుకోండి. నేనైతే ఏం చేస్తున్నానంటే ఇదే విధంగా అంత తొక్కలతో సహా బకెట్లో వేసేసి మట్టి అయితే కప్పుతున్నాను. ఎందుకంటే ఇది మెల్లగా కంపోస్ట్ లాగా మారుతూ ఉంటే ఆ కాయలు అయితే మంచిగా ఎల్లో కలర్ రావడానికి బాగా తోడ్పడుతుంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నానండి. ఇట్లే ఇవ్వాలని ఏం లేదు, ఫెర్టిలైజర్ను ముక్కల్లాగా కట్ చేసి బాగా ఫర్మెంట్ చేసి ఆ విధంగా ఇచ్చుకోవచ్చు. నేను సింపుల్గా ఈ విధంగానైతే ఇచ్చుకుంటున్నాను. అదే నెమ్మదిగా కంపోస్ట్ లాగా కన్వర్ట్ అవుతుంది. అప్పుడు మంచిగా ఈ కాయలు అనేది ఎల్లో కలర్గా కన్వర్ట్ కావడానికైతే ఈ fertilizer అనేది బాగా యూజ్ అవుతుంది. నేను అందుకని ఈ fertilizer అయితే ఇచ్చాను. ఇదండి starfruit మొక్క. అయితే ఇక్కడ కొంచెం ఒక కాయ ఎల్లో కలర్ అయితే పావురాలో మరి చిలుకలో కొడుతున్నాయండి, తింటూ ఉన్నాయి. పడిందే 5-6 కాయలు మంచిగా కాసాయి. అందులో 2-3 పావురాలే తింటున్నాయి. అవి తినంగా మిగిలింది మనం తీసుకోవాలి అంతే. ఇంకా అయితే ఈ స్టార్ ఫ్రూట్ని ఈ విధంగానైతే పెంచుకోవచ్చు. నేను పోయిన వీడియోలో ఒక వీడియోలో నిమ్మ చెట్టు చాలా రోజులకు ఇప్పుడు పూతొచ్చిందని ఒక వీడియోలో చెప్పానండి. ఆ వీడియో క్లిప్ చూపించడానికని నేను ఇదైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుందండి నిమ్మకాయ చెట్టు ఈ పాట్లో పెట్టి. 2 ఇయర్స్కు ఇప్పుడు పూతొచ్చిందండి. అంటే నేను చెప్పేది ఏంటంటే మొక్కలు పెట్టగానే అయితే రావు, కొంచెం పేషెన్స్గా మనం ఓపికగా ఉంటేనే మనకు అవి కాసేదండి. నాకైతే చిరాకు వచ్చింది, ఇది కాస్తుందా కాయదా అని. కానీ చూడండి ఫైనల్గా ఇంత బాగా అయితే నిమ్మ పూత బాగా వచ్చింది, కాయలు కూడా పడుతూ ఉన్నాయి. ఇదండి స్టార్ ఫ్రూట్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ మొక్క గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.